కొన్ని చిత్రాలుంటాయండి, వాటిని చూడగానే మనసు ఒక్కసారిగా నిశ్శబ్దమైపోతుంది. మాటలు రావు. మన ముందు ఒకే ఒక్క ప్రశ్న మిగిలిపోతుంది. ఇది అలాంటి ఒక చిత్రమే. పదండి, ఈ చిత్రం వెనక ఉన్న లోతైన అర్థాన్ని కలిసి తెలుసుకుందాం. ఇక్కడ మనకు కనిపిస్తున్న దేవత చిన్నమస్తా. చూడండి, ఒక చేతిలో తన ఖండించబడిన శిరస్సు ఉంది, మరో చేతిలో ఒక ఖడ్గముంది. ఆమె మెడ నుండి మూడు రక్తపు ధారలు వస్తున్నాయి. ఒకటి తన నోటిలోకే వెళ్తోంది, మిగిలిన రెండు తన పరిచారికలైన డాకిని, వర్ణినీల నోళ్లలోకి వెళ్తున్నాయి. అంటే జీవాన్నిచ్చేది ఆమె, తీసుకునేది ఆమె. ఇది ఒక సంపూర్ణ జీవన మరణచక్రంలా ఉంది కదూ. చూడటానికి ఇంత భయంకరంగా ఉంది గదా, కాని ఆశ్చర్యమేంటంటే ఆమె ఖండించబడిన శిరస్సులో, ఆ ముఖంలో నొప్పికి బదులుగా ఒక దివ్యమైన ప్రశాంతమైన ఆనందం కనిపిస్తోంది. ఈ వైరుధ్యమే మనల్ని ఒక లోతైన సత్యం వైపు నడిపిస్తుంది. అసలు హింసలో ఆనందం ఎలా సాధ్యం? విధ్వంసంలో పోషణ ఎలా ఉంటుంది? ఒకవేళ ఈ చిత్రం విధ్వంసం గురించి కాకపోతే, బహుశా ఇది మనమెప్పుడో మర్చిపోయిన ఒక ఉన్నతమైన జీవితం గురించి, ఒక సంపూర్ణ స్వేచ్ఛ గురించి మనకు చెబుతోందేమో. మనం నేను అని దేన్నైతే గట్టిగా పట్టుకుని ఉన్నామో దాన్ని వదిలేస్తేనే అసలైన దృష్టి వస్తుందని ఇది సూచిస్తోందా? ఈ పురాతన చిత్రం మన ఆధునిక జీవితానికి చాలా దగ్గరగా ఉంటుంది. మనలో చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా. మనసులో నిరంతరం ఏదో ఒక సంభాషణ, గతం గురించి ఆలోచనలు, భవిష్యత్తు గురించి ఆందోళనలు, మన తలలోనే మనం బందీ అయిపోయినట్టు అనిపిస్తుందొక్కోసారి.
దీన్నే యోగ పరిభాషలో ఆలోచన నిర్మిత మనస్సు అంటారన్నమాట. అంటే మన ఆలోచనలతో, మన నమ్మకాలతో మనం ఒక గుర్తింపును ఏర్పరచుకుంటాం. నేను ఈ శరీరాన్ని, ఈ ఆలోచనలే నేను అని గట్టిగా నమ్ముతాం. దీనివల్ల ఏమవుతుందంటే మనం ఈ విశ్వం నుంచి వేరుగా ఉన్నామని ఒక భ్రమ కలుగుతుంది. మనల్ని మనం రక్షించుకోవడానికి మనమే కట్టుకున్న ఒక కోట అది.
ఒక్కసారి ఆలోచించండి, మనసు నిండా ఆలోచనలతో ఉన్న స్థితికి, దేనిలోనైనా పూర్తిగా లీనమైపోయిన స్థితికి ఎంత తేడా ఉంటుందో. ఒక మంచి సంగీతం వింటున్నప్పుడు కానీ, లేదా ఒక అందమైన సూర్యాస్తమయాన్ని చూస్తున్నప్పుడు కానీ, ఆ క్షణంలో మనం అనే ఒక ప్రత్యేకమైన అస్తిత్వం ఉండదు. ఆ క్షణాల్లో మనసు నిశ్శబ్దంగా ఉంటుంది. అక్కడ కేవలం అనుభవం మాత్రమే ఉంటుంది. అదే శుద్ధ చైతన్యం. సరే, ఈ అద్భుతమైన చిహ్నాన్ని ఇంకా లోతుగా అర్థం చేసుకోవడానికి మనం నాలుగు విషయాలు చూద్దాం. మొదటిది, ఈ చిత్రం యొక్క ప్రాముఖ్యత. రెండవది, స్వీయ త్యాగమంటే ఏంటి? మూడవది, దీని వెనుకున్న అంతర్గత శక్తి ప్రవాహం ఏంటి? చివరిగా, ఇది మనకు ఎలాంటి కొత్త దృక్పథాన్ని ఇస్తుంది?
మొదటి భాగం, స్వీయ త్యాగం. ఇప్పుడు మనం ఈ చిత్రం చూడగానే కలిగే భయాన్ని పక్కన పెట్టి దానిలోని ప్రతీకాత్మక అర్థాన్ని లోతుగా చూద్దాం. ఇది కేవలం ఒక చర్య కాదు, ఇదొక పరివర్తన.
Chinnamasta ఈ పేరుకి అర్థమేంటంటే శిరస్సు ఖండించబడిన ఆమె. చాలా సూటిగా, స్పష్టంగా ఉంది. ఆమె ఎవరో ఆమె పేరే చెబుతోంది. కాని ఇక్కడ అసలు ప్రశ్న ఏంటంటే, ఖండించబడింది భౌతికమైన శిరస్సా లేక మరేదైనానా?
ఇక్కడే మనం అసలు విషయాన్ని పట్టుకోవాలి. ఇక్కడ తెగిపడింది తల కాదు, అహం, నేను ఈ శరీరాన్ని అనే పరిమితమైన ఆలోచన. మరి ఆ ప్రవహించే రక్తం? అది మరణానికి చిహ్నం కాదు. అది విశ్వమంతా వ్యాపించి ఉన్న జీవశక్తి, ప్రాణం. కాబట్టి ఇది విధ్వంసం కాదు, పోషణ యొక్క నిరంతర చక్రం.
గొప్ప ఋషి అయిన గణపతిముని ఎంత చక్కగా చెప్పారో చూడండి. ఆమె శిరస్సు ఖండించబడినప్పటికీ ఆమె జీవానికి ఆధారం. ఆమె భయంకరంగా కనిపించినా శాంతినిచ్చేదే ఆమె. ఈ వైరుధ్యమే ఆమె శక్తికి అసలైన రహస్యం. గొప్ప త్యాగం నుంచే గొప్ప శాంతి పుడుతుందని ఇది మనకు గుర్తు చేస్తోంది.
ఆమె జుట్టుని ఒక్కసారి గమనించండి, ఎలా ఉందో. ఆకాశంలో ఒక్కసారిగా మెరిసే మెరుపులా ఉంది కదా. ఇది మనలోని అజ్ఞానమనే చీకటిని క్షణాల్లో తొలగించే ఆకస్మిక జ్ఞానోదయానికి ప్రతీక. ఇది నెమ్మదిగా జరిగే ప్రక్రియ కాదు, మనసు యొక్క హద్దులు దాటినప్పుడు కలిగే ఒక మెరుపులాంటి అవగాహన అన్నమాట.
ప్రతి దేవతకు ఒక రూపం ఉన్నట్టే ఆమె శక్తికి ఒక రేఖాగణిత చిత్రం కూడా ఉంటుంది. దాన్నే యంత్రం అంటారు. ఇది చిన్నమస్తా యంత్రం. ఆమె పరివర్తన శక్తికి ఇదొక బ్లూప్రింట్ లాంటిది. మన కంటికి కనిపించే రూపం వెనుక ఉన్న నిరాకార విశ్వశక్తికి ఇది ప్రతీక.
సరే, ఇప్పటిదాకా మనం ప్రతీకల గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు ఇంకొంచెం లోతుకు వెళ్దాం. ఈ చిత్రం కేవలం ఒక కథ కాదు, మన లోపల జరిగే ఒక యోగ ప్రక్రియకు అద్దం పడుతుంది. యోగశాస్త్రం ప్రకారం మన సూక్ష్మ శరీరంలో సుషుమ్న అనే ఒక ప్రధాన శక్తి మార్గం ఉంటుంది. అయితే ఈ మార్గంలో శక్తి ప్రవహించకుండా మూడు ముడులు, అంటే మూడు గ్రంథులు అడ్డుపడతాయి. మొదటిది బ్రహ్మగ్రంథి, ఇది భౌతిక ప్రపంచంతో మనకున్న బంధం. రెండవది విష్ణుగ్రంథి, ఇది మన భావోద్వేగాలతో ముడిపడి ఉంటుంది. చివరిది అత్యంత సూక్ష్మమైనది రుద్రగ్రంథి, ఇది మన ఆలోచనలతో, మన అహంతో మనకున్న బంధం.
Chinnamasta తన తలని ఖండించుకోవడం సింబాలిక్గా చెప్పాలంటే ఈ మూడింటిలో చివరిదైనా అత్యంత కష్టమైనదైన రుద్రగ్రంథిని ఛేదించడమే. మన వ్యక్తిగత గుర్తింపుతో మనకున్న బంధాన్ని తెంచుకోవడమే. ఈ ముడి విడిపోయినప్పుడే శక్తి స్వేచ్ఛగా ప్రవహించి చైతన్యం తన పూర్తి స్వరూపంలో వికసిస్తుంది.
అంటే ఈ చిత్రాన్ని మనం యోగశాస్త్రం దృష్టితో చూస్తే శిరస్సు లేని శరీరమంటే అడ్డంకులు లేని స్వచ్ఛమైన సుషుమ్న నాడి. మరి ఆ మూడు రక్తపు ధారలు, అవి మనలోని మూడు ప్రధాన నాడులైన ఈడా, పింగళ మరియు సుషుమ్నకు ప్రతీక.
తన శక్తినే తను తిరిగి గ్రహిస్తూ ఒక పరిపూర్ణమైన చక్రాన్ని పూర్తి చేస్తోంది. ఈ మొత్తం ప్రక్రియ ద్వారా మనం చేరే ఆ అంతిమ స్థితే అమనస్క స్థితి, అంటే మనస్సు లేని స్థితి. ఇది శూన్యం కాదు, ఆలోచనలకు అతీతమైన స్వచ్ఛమైన అనంతమైన చైతన్యం, జనన మరణాలకు అందని శాశ్వతమైన స్థితి. మనస్సు ఒక సాధనం మాత్రమే, కాని మనం ఆ సాధనం కాదు. ఓకే, ఇప్పటిదాకా మనం చాలా విషయాలు తెలుసుకున్నాం కదా. ఇప్పుడు ఈ కొత్త అవగాహనతో మళ్లీ ఆ మొదటి చిత్రానికి వెళ్దాం. దాన్నిప్పుడు కొత్త కళ్లతో చూద్దాం.
ఇప్పుడు ఈ చిత్రాన్ని చూడండి. ఇది ఆత్మహత్యలా కనిపిస్తోందా? అస్సలు కాదు. ఇది ఆత్మవిధ్వంసం కాదు. ఇది అత్యున్నతమైన ఆత్మసాక్షాత్కారం. అహం యొక్క చిన్న పరిమితులను ధైర్యంగా ఛేదించి అనంతమైన చైతన్యంలో లీనమవడం. ఇది ముగింపు కాదు, ఇది అసలైన ప్రారంభం.
ఆమెలోని ప్రతి భాగం మనకొక పాఠం చెబుతోంది. ఆమె జుట్టు మెరుపులాంటి జ్ఞానాన్ని సూచిస్తే, ఆమె నాలుక సృష్టికి మూలమైన వాక్కుశక్తిని సూచిస్తుంది. ఆమె విశాలమైన కళ్ళు పరిమితులు లేని దృష్టిని సూచిస్తాయి. ఆమె సందేశం చాలా స్పష్టంగా ఉంది. నిజమైన చూపు మనసు యొక్క హద్దులను దాటినప్పుడే సాధ్యం.
దీన్నుంచి మనం అర్థం చేసుకోవాల్సిన అత్యంత ముఖ్యమైన విషయం ఒక్కటే. చైతన్యం అనేది మనలో ఉన్న ఒక వస్తువు కాదు, మనమే ఆ చైతన్యం. మనస్సులో వచ్చే ఆలోచనలు, భావోద్వేగాలు, జ్ఞాపకాలు ఇవన్నీ ఆకాశంలో వచ్చిపోయే మేఘాల్లాంటివి. కాని మన నిజస్వరూపం ఆ మేఘాలు కాదు. ఆ మేఘాలకు ఆశ్రయమిచ్చే అనంతమైన స్వచ్ఛమైన ఆకాశం.
మొదట్లో మనల్ని కన్ఫ్యూజ్ చేసిన ఆ వైరుధ్యమే ఇప్పుడొక గొప్ప వరంగా కనిపిస్తోంది గదా. భయం ద్వారా శాంతినివ్వడం, త్యాగం ద్వారా శక్తిని ప్రసాదించడం ఆమె ఇచ్చే గొప్ప బహుమతి. దేన్నైతే మనం కోల్పోతామని ఎక్కువగా భయపడతామో దాన్ని వదులుకున్నప్పుడే అసలైన సంపద దొరుకుతుంది.
చివరిగా ఈ అన్వేషణ మనల్ని ఒక సమాధానం దగ్గర కాదు, ఒక ప్రశ్న దగ్గర వదిలేస్తుంది. మనసులో నిరంతరం ఒక నదిలా ప్రవహించే ఆలోచనల వెనుక ఆ ప్రవాహాన్ని గమనిస్తున్నది ఎవరు? ఆ సాక్షి చైతన్యమేది?